S C D fast service. మా వద్ద రబ్బర్, ఇంక్ స్టాంప్స్ లభించును. మీరు కోరిన విధంగా కేవలం పది నిమిషాల్లోనే స్టాంపు తయారు చేసి ఇవ్వబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
అప్పటికి కూడా మిగిలితే వాహనాలన్నీ తయారు చేసుకోండి. అప్పటికి కూడా మిగిలితే గ్రిడ్కి ఇస్తే అది కూడా మేము తీసుకునే పరిస్థితి.
ఈరోజు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద రెండో విడతలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇచ్చిన మాట ప్రకారం, అంటే ఏడాదికి ప్రతి రైతు కుటుంబానికి, అర్హులైన రైతు కుటుంబానికి, అలాగే కౌలు రైతులకు గాను సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందజేస్తామని ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఇవాళ రెండో ఫేజ్లో దర్శి నియోజకవర్గానికి గాను ఎక్కువ రైతులున్న నియోజకవర్గం నలభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక రైతులు రైతులకు గాను ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు మూడు కోట్ల రూపాయలు ఇవాళ సెకండ్ ఫేజ్ లో రిలీజ్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. మా దర్శి నియోజకవర్గం రైతులందరి తరపున పిఎం గారికి, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, లోకేష్ అన్న గారికి, అగ్రికల్చరల్ మినిస్టర్ గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అని నమ్మే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రైతుని రాజుని చేయాలి అనే ఆలోచనతో ఆయన ఎంతో కష్టపడుతున్నారు. ఎన్నో స్కీమ్స్ మంచి మంచివి తీసుకొస్తున్నారు. మనం చూస్తే ఈ పదిహేడు నెలల్లో ఎలక్షన్స్ అప్పుడు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. ఆల్మోస్ట్ తొంభై ఐదు పర్సెంట్ హామీలన్నింటినీ నిలబెట్టుకుంది కూటమి ప్రభుత్వం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్, దీపం టూ పథకం, స్త్రీశక్తి, తల్లికి వందనం, మెగా డిఎస్సి, ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు, అట్లాగే అన్నదాత సుఖీభవ, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ ప్రజలకు అందజేస్తూ ఒకవైపు మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తూ ఒక మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటూ ఎప్పుడూ ప్రజల కోసం ప్రజల వెంట ఉన్న నాయకులను చూస్తే మనందరికీ అది ఒక స్ఫూర్తిగా ఉండాలి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు Annadata Sukhibhava P M Kisan scheme first phase Darsi నియోజకవర్గంలో స్టార్ట్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. మండే ఎండలో రైతుల మధ్య రైతులు పడే కష్టం తెలిసిన వ్యక్తిగా వాళ్ళతో పాటు అక్కడ కొంత సమయం గడిపి వాళ్ళ కష్టాలు తెలుసుకొని అట్లాగే వ్యవ